హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ Katta Karthik. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అనవసరపు వివాదంలో దూరారు. హిందూ దేవుళ్ళ మీద ఆయన చేసిన కామెంట్స్ ఇప్పుడు దుమారంగా మారాయి. ముందుగా ఆ కామెంట్స్ నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. ఆయన హిందూ దేవుళ్ళ మీద చేసిన కామెంట్స్ ఏంటో మీకు వినిపించే ప్రయత్నం చేస్తాను.
హిందువులలో ఎన్ని దేవతలు ఉండ్రు? ఎంతమంది దేవుళ్ళు? మూడు కోట్లు ఉండ్రా? ఎందుకున్నాయి? పెళ్లి చేసుకోనికి హనుమంతుడు ఉన్నాడు, రెండు పెళ్లిళ్ళు చేసుకునేటానికి ఇంకొక ఆయన దేవుడు ఉన్నాడు, మందు తాగేటోళ్ళకు ఓ దేవుడు ఉన్నాడు, ఎల్లమ్మ, పోషమ్మ, మైసమ్మ, కళ్ళు కొయ్యాలి, కోడి కొయ్యాలి అనేటోళ్ళకు, పప్పన్నం తినేటోళ్ళకు కూడా దేవుడు ఉన్నాడు. అవునా? అన్ని రకాల.
అంటే ఇది రేవంత్ రెడ్డి గారు కావాలని అన్నాడని నేను అనుకోను. ఎందుకంటే ఆయనకి ఏబీపీ బ్యాక్గ్రౌండ్ ఉంది, ఆయన దేవుళ్ళని నమ్ముతాడు, నాకు కొంత ఐడియా ఉంది. కాకపోతే ఆయనకి నోటి దూల ఎప్పుడు మైనస్, ఆయనకి ప్లస్ మైనస్ ఆయన కామెంట్సే. ఆయన ఆ స్థాయికి చేర్చింది ఆయన అగ్రెసివ్నెస్సే. అయితే ఆయనకి మైనస్లు కూడా ఎప్పుడేం మాట్లాడతాడో సరిగ్గా తెలియదు అనేది ఆయనకున్న మైనస్. ఇప్పుడు ఆయన మాట్లాడిన కామెంట్స్ ఖచ్చితంగా తప్పు పట్టాల్సినవి. ఇవాళ ముఖ్యమంత్రి మాట్లాడాడు కాబట్టి ఓకే, కానీ అదే ఇంకొకరు ఇంకొకరు మాట్లాడుంటే ఇప్పుడు కేసులు బుక్ అయి ఉండే కేసులు బుక్ అయి ఉండే మొన్న రాజమౌళి మీద కేసు బుక్ అయింది కదా, మనం చూసాం కదా. రాజమౌళి కామెంట్స్తో పోలిస్తే రేవంత్ రెడ్డి కామెంట్స్ ఇంకొంత అగ్రెసివ్గా లేవా? అందులో హిందూ దేవుళ్ళని కొంత అవమానించినట్టుగా, వాళ్ళ నమ్మకాలని అవమానించేటట్టుగా, మనోభావాన్ని కించపరిచేటట్టుగా ఖచ్చితంగా రేవంత్ రెడ్డి వ్యాఖ్యలు ఉన్నాయి. ఇది రాజకీయంగా కూడా రేవంత్ రెడ్డి గారికి, కాంగ్రెస్ పార్టీకి చాలా మైనస్. రాజకీయంగా కూడా ఇది బీజేపీకి, హిందూ సంఘాలకి రేవంత్ రెడ్డి గారు పని ఒప్పజెప్పారు అన్నట్టే లెక్కేసుకోవాలి. ఖచ్చితంగా హిందువుల విషయంలో, హిందూ దేవుళ్ళ విషయంలో, నమ్మకాల విషయంలో ముఖ్యమంత్రి స్థానంలో ఉండి ఇలా మాట్లాడటం కరెక్ట్ కాదు. మళ్ళీ చెప్తున్నా, రేవంత్ రెడ్డి గారు కాకుండా ఉండుంటే ఈ పాటి కేసులు బుక్ ఉండే కదా. ఆయన ముఖ్యమంత్రి, ఆయనే ప్రభుత్వానికి అధినేత కాబట్టి ఆయన మీద కేసులు పెట్టడానికి ఏ పోలీసు వాళ్ళు ముందుకు రాకపోవచ్చు. కానీ ఖచ్చితంగా ఇవి ఖండించాల్సిన కామెంట్స్. అయితే ప్రస్తుతం ఉన్న పరిస్థితులు ఎలా ఉన్నాయంటే, అంటే సందర్భం కాదు అయినప్పటికీ చెప్తున్నా, మన రాజీవ్ మోరీ గారి మీద కేసు నమోదైంది కాబట్టి ఒక మాట చెప్పే ప్రయత్నం చేస్తున్నా. ఏంటి అంటే, చిన్న చిన్న కామెంట్స్ కూడా హట్ అయ్యేటువంటి పరిస్థితులు, మనుషుల కంటే మనోభావాలు ఇంపార్టెంట్ అనుకుంటున్న పరిస్థితులు, రియాలిటీ కంటే రిలీజనే పెద్దది అనుకున్నటువంటి పరిస్థితులు, ఒక క్వశ్చన్ని తట్టుకోలేని పరిస్థితులు, ఏ మతమైనా కావచ్చు, నేను ఒక మతాన్ని అంటలేదు, అన్ని మతాల్లో అదే పరిస్థితి ఉంది. ఒకప్పుడు గుర్రం జాషువా జనానికే తినటానికి తిండి లేదు, దేవుళ్ళు మాత్రం ముక్కోటి మూడు కోట్ల మంది పైన ఉన్నారు అని ప్రశ్నిస్తే దాన్ని ఆనాటి సమాజం ఒప్పుకోగలిగింది. కానీ ఈనాటి సమాజం ఒప్పుకునేటువంటి పరిస్థితులు లేవు. రియాలిటీలో చూసినప్పుడు ఈనాటి పరిస్థితులు ఒప్పుకునే పరిస్థితి అంటే పరిస్థితులు లేవు. ఒకనాడు భక్త రామదాసు దేవుణ్ణి క్వశ్చన్ చేసినప్పుడు ఆనాటి సమాజం దాన్ని రిసీవ్ చేసుకుంది, కానీ ఈనాటి సమాజం రిసీవ్ చేసుకోవడానికి సిద్ధంగా లేదు.
ఎందుకు చెప్తున్నా అంటే గరికిపాటి గారు లాంటి వాళ్ళు, చాగంటి కోటేశ్వరరావు గారు లాంటి వాళ్ళు, వాళ్ళ జీవితాన్నే దేవుడి కోసం, దేవుడి ఉపదేశాల కోసం అంకితం ఇచ్చినటువంటి వ్యక్తులు కూడా ఎప్పుడైనా ఒక మాట కొంచెం అటుగిటుగా చెప్పారంటే, అంటే మామూలుగా ఉపన్యాసం వచ్చేటప్పుడు వాళ్ళు స్క్రిప్ట్ చదవరు కదా, తమకు అనిపించిన ఉపదేశాన్ని చేస్తూ ఉంటారు. ఎప్పుడైనా ఒక కామెంట్ అటు ఇటు దొల్లిందనుకోండి, వాళ్ళ మీద కూడా విరిచి పడతారు. కానీ వాళ్ళ జీవితమే ధర్మం కోసం, వాళ్ళ జీవితమే ధర్మాన్ని ప్రబోధించడం కోసం, హిందూ మత ధర్మ సూత్రాలని కాపాడాలి, నేటి తరానికి నైతిక విలువలు ఇవ్వాలి అనే దానికోసం. కానీ వాళ్ళను కూడా మనం ఏమాత్రం తిట్టడానికి మనం వెనకాడం వెనకాడని పరిస్థితులు ఉన్నాయి. మొన్న రాజమౌళి ఎగ్జాంపుల్, రాజమౌళి బాహుబలి సినిమాలో శివలింగాన్ని మోసినప్పుడు ఆ టైంలో రాజమౌళికి బ్రహ్మరథం పట్టారు. ఈవెన్ హిందూ సంఘాలు బ్రహ్మరథం పట్టాయి, హిందువులు అందరూ బ్రహ్మరథం పట్టారు. బీజేపీ అంటే హిందూ సిద్ధాంతాన్ని భుజాన వేసుకున్న బీజేపీ రాజమౌళి కుటుంబాన్ని నెత్తిన పెట్టుకుంది. రాజమౌళి వాళ్ళ ఫాదర్కి రాజ్యసభ ఇచ్చింది. అదే రాజమౌళి మొన్న కామెంట్ చేయగానే పెద్ద ఎత్తున విరుచుకుపడ్డారు. అంటే రాజమౌళి మీద విరుచుకుపడటానికి కారణం ఏంటి అంటే నేను దేవుణ్ణి నమ్మను అని చెప్పడం. దేవుణ్ణి నమ్మను అని చెప్పడం అది అవతల వాళ్ళు హిందూ సంఘాలు రిసీవ్ చేసుకోలేకపోయాయి. దేవుణ్ణి నమ్మనోడివి అంటే రాజమౌళి గారు అన్నది ఏంటంటే, మా నాన్న నీ వెనకాల ఎప్పుడు హనుమంతుడు ఉన్నాడు అని చెప్తా ఉంటారు, నిజంగా హనుమంతుడు ఉంటే నాకు ఈ సినిమా ఫంక్షన్లో ఈ డిస్టర్బెన్స్ జరిగి ఉండేదా అని అన్నాడు. ఆ దేవుణ్ణి నమ్మనోడికి కావాలి నువ్వు హనుమంతుడి మీద కామెంట్ చేసావనేది వెంటనే కోపం వచ్చింది, కేసులు పెట్టారు. అంటే రియాలిటీ అలా ఉంది, రియాలిటీ అలా ఉంది, పరిస్థితులు అలా ఉన్నాయని చెప్పడానికి చెప్తున్నా. ఏది ఏమైనా మళ్ళీ వీటన్నిటి రేవంత్ రెడ్డి గారి కామెంట్స్ నేను పోల్చను. రేవంత్ రెడ్డి గారు మాట్లాడింది ముమ్మాటికి తప్పు. ఆయన కాంగ్రెస్ పార్టీ గురించి చెప్పుకోదానికోసం ఒక మతాన్ని ఉదాహరణగా తీసుకొని, దేవుళ్ళను ఉదాహరణగా తీసుకొని, దేవుడి భక్తులను ఉదాహరణగా తీసుకొని మాట్లాడటం కరెక్ట్ కాదు. కాంగ్రెస్ కల్చర్ వేరు, హిందూ మతం యొక్క కల్చర్ వేరు, ఒక రాజకీయ పార్టీ వేరు, ఒక మతం వేరు. దాన్ని దీంతో పోల్చాల్సిన అవసరం లేదు. రెండోది, తాగుబోతుడికి దేవుడు ఉన్నాడు అనే పదాన్ని నేను రిసీవ్ చేసుకోలేకపోతున్నా, అది కరెక్ట్ కాదు. ఏ దేవుడు తాగమని చెప్పడు, ఏ దేవుడు జీవహింసని ప్రోత్సహించడు కదా. ఈ మనం పెట్టుకున్నటువంటి నియమం కేవలం మనుషులుగా మన బలహీనతలు ఆపుకోలేక మనం పెట్టుకున్నవి, మన బలహీనతలుగా మనం పెట్టుకున్నవి. కాబట్టి అన్నింటినీ ఒక ఘాటిని కట్టి రేవంత్ రెడ్డి గారు చేసిన కామెంట్స్ ఏవైతే ఉన్నాయో అభ్యంతరకరమైనవి. ఇది అనవసరపు వివాదం. కాంగ్రెస్ పార్టీ కూడా రాజకీయంగా మైనస్. దీన్ని బీజేపీ ఎన్కాష్ చేసుకునే అవకాశం ఉంటుంది. అది రాష్ట్రంలో ఉంటుంది, దేశంలో కూడా వివిధ రాష్ట్రాల్లో ఉంటుంది. అది దేశంలో కూడా కాంగ్రెస్ పార్టీకి కొంత మైనస్. నార్త్ ఇండియాలో బీజేపీ కామెంట్స్ గట్టిగా వాడుకుంటుంది, మీ పార్టీ ముఖ్యమంత్రి ఇలా మాట్లాడాడు అని వాడుకునే అవకాశం ఉంటుంది. రాజకీయంగా కాంగ్రెస్ పార్టీకి చాలా ఇబ్బంది. సో మీకు అనిపించినటువంటి విషయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం చేయండి. Thank you.